ప్రతి వ్యక్తి సమాజ సేవ చేయాలని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు పిలుపునిచ్చారు. నెల్లూరు జిల్లా వెంకటాచలంలో ఏర్పాటు చేసిన ఉచిత జైపూర ఫుడ్ క్యాంప్లో ఆయన పాల్గొన్నారు. స్వర్ణభారత్ ట్రస్ట్, భగవాన్ మహావీర్ వికలాంగ్ సహాయ సమితి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. జిల్లాలోని వికలాంగులు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సూచించారు.
కృత్రిమ మన యొక్క సహాయ పరికరాలు సమకూర్చే కార్యక్రమం చాలా ఉదాత్తమైన గొప్ప కార్యక్రమం. మన పెద్దలు చెప్పారు, మానవ సేవయే మాధవ సేవ. మానవుడికి, పేదవాడికి, అనాథుడికి, అష్ట కష్టాలు ఉన్నవాడికి, ఇబ్బందులు ఉన్నవాడికి సహాయం చేస్తే భగవంతుడి సేవ చేసినట్టే. సేవ లేని జీవితం ఒక రకంగా చెప్పాలంటే అది మనతోనే అంతరించిపోతుంది. మనం సేవ చేస్తే మన తర్వాత కూడా మన పేరు చెప్పుకుంటారు, ఫలానా వాళ్ళు అయా మీద చేశారు అంటే. మనం చనిపోయిన తర్వాత కూడా బతకాలంటే మార్గం ఏంటంటే మంచి పనులు చేయడం, పేదలకు మేలు చేయడం. అంటే కాస్త నువ్వు స్థాయిని పెంచుకో, ఇతరులతో పంచుకో.